ఎంత ఎల్లాడుతున్నాము రైతులు, ఎంత ఇబ్బంది పడుతున్నాము. వాన లేక ఎండగాని వాన తిండి గింజ లేక ఇబ్బంది పడుతున్నారు సార్. మీరు మాకు దయచేసి వదిలిపోయండి సార్. లైన్ లో నా రోజులు అవస్థలు పడుతున్నాము. మా ఇబ్బంది మామూలు ఇబ్బంది కాదు. ఆ ఒక పక్క మూడింటికి టిఫిన్ లేవు, అన్నాలు లేవు, ఏమి లేవు. నా రోజులు అల్లాడుతున్నాము. ఈ రకంగా ఇబ్బంది పడతాం ఎప్పుడు అనుకోవాలి రైతులు మేము. దయచేసి మాకు ఇప్పిండి సార్ వడ్లు మాకు.
ఆ.
ఆడైపోయింది. మళ్ళీ నాలుగు హజార్ గేట్ కాడ అన్నారు.
ఎన్నింటికి వచ్చావు నువ్వు?
తెల్లారి నాలుగున్నర అయింది.
ఆ?
ఐదింటికి ఐదింటి కాడ నుంచి అది తిరిగి ఇటు తిరిగి మొత్తానికి స్లిప్పులు ఇచ్చారు.
ఆ. ఆ.
ఇప్పుడు లైన్లోకి వచ్చాం. విత్తనాలు ఇస్తారు అంటే లైన్లోకి వచ్చాం.
ఆ.
ఇంకో గంట పట్టిద్దో రెండు గంటలు పట్టిద్దో.
ఆ.
ఇంకా ఫస్ట్ రెండు అన్నారు, ఇప్పుడు ఒకటి అన్నారు.
ఆ.
ఫస్ట్ రెండు, రెండు ఇచ్చేది ఒకటి, ఇప్పుడు ఇచ్చేది ఒకటి.
ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
మేము మూ మూడింటికి వచ్చామండి.
ఆ.
మూడింటికి వచ్చాం, రెండు గంట ఏడే ఉన్నామండి.
ఆ.
ఏడు కాంచి మళ్ళీ అక్కడ పోయామండి, టౌన్ హాల్కి పోయాం.
టౌన్ హాల్. ఆ.
ఆ రెండు గంట రెండు గంటలు తిప్పారండి.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నారు, తిప్పుతూనే ఉన్నారు, తిప్పుతూనే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పటికి మేము మకాలు కూడా కడుక్కోవాలా, ఇప్పుడు తిప్పుతా ఉన్నారు.
ఆ. ఉమ్. ఇంతకుముందు ఎప్పుడైనా ఇప్పుడైనా అట్లా జరుగుతుందా?
ఈ సంవత్సరం.
గతంలో షాప్లో మామూలుగా ఇచ్చేవాళ్ళు.